హాయ్ అండి అందరికీ, welcome back to my channel bv65 vlogs Bhavani's Kitchen. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా nuvvula undalu ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. తెల్ల నువ్వులు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ముందు అవి నీట్గా ఉన్నాయో లేవో చూసుకోండి. నేను మామూలు షాప్లోనే తీసుకున్నానండి, నీట్గా ఉన్నాయి. అరకిలో నువ్వులకి 400 గ్రాముల బెల్లం తీసుకోవాలి. చాకుతో కానీ కత్తిపీటతో కానీ బెల్లాన్ని కట్ చేసుకోండి, లేదా మెత్తగా దంచుకోండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేయండి. మొత్తం బెల్లాన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అవ్వగానే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిటపటలాడి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. చలికాలంలో నువ్వులను బెల్లంతో కలిపి తీసుకుంటే శరీరానికి శక్తినిస్తుంది. అందుకని చాలా ప్రాంతం వారు సంక్రాంతి పండుగకు చాలా రకాల పిండి వంటలు నువ్వులతో కలిపి చేసుకుంటారు. నువ్వులు బెల్లం కలిపిన ఉండలు తప్పనిసరిగా చేసుకుంటారు. నువ్వులు కలర్ మారినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వాటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో కొన్ని నువ్వులు కొంచెం బెల్లం వేసుకుని పైకి కిందకి ఒకసారి కలపండి. బరకగా మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా పౌడర్ చేసుకోవద్దు. వీడియోలో చూపించే విధంగా బరకగా పట్టుకోండి. నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పడితే ముద్దగా అయిపోతుంది. కొంచెం నువ్వులు కొంచెం బెల్లం వేసుకుంటూ మొత్తం బరకగా మిక్సీ పట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి. మొత్తం పౌడర్ను ఉండలు లేకుండా కలుపుకోండి. పాకం పట్టే పని లేకుండా ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఉండలు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని మనం ఏ సైజులో ఉండలు చేసుకోవాలనుకుంటే ఆ సైజుకు సరిపడా పిండిని చేతిలోకి తీసుకుని ఉండలు చుట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుని ఉండలు చుట్టుకుంటే చక్కగా వస్తాయండి. ఒకవేళ ఉండలు కనుక రాకపోయినట్లయితే ఒక స్పూన్ నెయ్యి నువ్వుల పౌడర్ మీద వేసుకుని పౌడర్తో మిక్స్ చేసుకుని అప్పుడు ఉండలు చుట్టుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ నువ్వుల లడ్డూలు రెడీ అయినాయి. ఇవి 20 రోజుల దాకా నిల్వ ఉంటాయి. నువ్వులు వేడి కాబట్టి ఒక ఉండ తీసుకుంటే సరిపోతుందండి రోజుకి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you watching for my channel.